యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించినటువంటి తూర్పు దేశపు జ్ఞానులు, యెహోవా వాక్యాన్ని అనుసరించినటువంటి ఆ తూర్పు దేశపు జ్ఞానులు, మరి ప్రియులారా, వారు ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యాన్ని వాళ్ళు చూడగలిగారు. దేవునికి స్తోత్రం. ఏంటండి? యెహోవా వాక్యాన్ని అనుసరించినటువంటి జ్ఞానులు ప్రియులారా, the wise man followed the word of God. ప్రియులారా, వాక్యాన్ని వాళ్ళు అనుసరించారు కాబట్టి ఎవరు కూడా మరి ప్రియులారా కనుగొనలేని విషయాన్ని వారు కనుగొన్నారు. వాక్యాన్ని వారు పరిశీలించారు కాబట్టి ప్రియులారా జ్ఞానులు యేసు ప్రభు ఎక్కడ పుడతాడో తెలుసుకున్నారు. యేసు ప్రభు ఎప్పుడు పుడతాడో వారికి అర్థమైంది. యేసు ప్రభు ఆయన ఏ సమయంలో పుడతారో వారికి అర్థమైంది. ప్రియులారా, అంత మాత్రమే కాదు, వాళ్ళు వాక్యాన్ని అనుసరించారు కాబట్టి యేసు ప్రభు ఉన్న ప్రాంతానికి వెళ్ళి, బెత్లెహేముకు వెళ్ళి యేసు ప్రభువుని దర్శించగలిగారు. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాక్యాన్ని అనుసరించేవాడు నీవైతే, ఈరోజు వాక్యాన్ని వెంబడించే వ్యక్తివి నీవైతే, దేవుడు ప్రియులారా నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా మారుస్తాడు. అందులో సందేహం లేదు. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకుని వారు ప్రియులారా ధన్యులంటండి. ఈరోజు ప్రియులారా దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ, దేవుని మాట ప్రకారంగా జీవిస్తూ, ఓ దేవుని మాటలు వింటున్నా ఓ ప్రియ సహోదరుడా, ఓ ప్రియ సహోదరి, నీవెవరివైనా సరే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటను అనుసరిస్తే నీవు దీవించబడతావు. దేవుని మాటను అనుసరిస్తే నీ జీవితము ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. ప్రియులారా, ఒక ఆయన అన్నాడు, ఎంతకాలం కాకుల్లో బతుకుతారు, బతికితే హంసలాగా బతకాలంట. ఎలా బతకాలండి? కాకుల్లాగా ఎంతకాలం హంసలా బతకాలంటే దేవుని బిడ్డలంటే. అంటే ప్రియులారా, హంసలాగా ఎప్పుడు బతుకుతావంటే, ఒక ప్రత్యేకమైన జీవితం మనకి ఎప్పుడు వస్తుందంటే, యేసు ప్రభులో జీవించిన వారు, యేసు ప్రభు వాక్యాన్ని అనుసరించిన వారు ప్రియులారా, ఓ ప్రియులారా ప్రత్యేకమైనటువంటి రీతిలో దీవెనకరముగా ఉంటారు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓ అబ్రహాము దేవుని నమ్మెను, అబ్రహాము వాక్యాన్ని అనుసరించెను కనుక అతడు నీతిమంతుడిగా చేయబడ్డాడు. అబ్రహాము ప్రియులారా ఎలాగ దీవించబడ్డాడంటే, ఆ ప్రాంతం అంతటిలో, దేశం అంతటిలో, పట్టణం అంతటిలో అబ్రహాము ప్రియులారా ఓ వెండి బంగారము, ఓ ధనధాన్యములు కలిగినటువంటి ఐశ్వర్యవంతుడిగా దీవించబడ్డాడు, ఆధ్యాత్మికముగా దీవించబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ నెలలో ఉంటున్న మనము ఎవరిని అనుసరిస్తే మనం నిజమైన క్రిస్మస్ చేసుకున్నట్లు? ఓ ప్రియులారా, ఏం చేస్తే మనం నిజమైన క్రిస్మస్ చేసుకున్నట్లు? ఏమి ఓ ప్రియులారా దేవునికి ఇస్తే మనం నిజమైన క్రిస్మస్ చేసుకున్నట్లు? ప్రియులారా, చాలా మంది అనుకుంటా ఉంటారు క్రిస్మస్ అంటే మంచి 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 లైటింగ్లు పెట్టుకుని, ఓ మంచి స్టార్ పైన కట్టుకుని, లేకపోతే ప్రియులారా మంచి భోజనాలు ఏర్పాటు చేసుకుని, లేకపోతే ప్రియులారా కొంతమంది మంచి బట్టలు వేసుకుని సంతోషంగా హ్యాపీ క్రిస్మస్ చెప్తే సరిపోదు అనుకుంటారు ప్రియులరా. అయితే మంచిదే, కానీ ప్రియులరా యేసు ప్రభు పుట్టినటువంటి సంతోషము ఓ క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి తెలుసా ప్రియులరా? మరొక మాట చెప్తున్నాను. ఒకటి క్రీస్తును ఆరాధించడం అయితే, రెండోది యేసు ప్రభు వాక్యాన్ని అనుసరించడమే నిజమైనటువంటి క్రిస్మస్ అని నేను చెబుతున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని గైకొనే వారు మాత్రమే ధన్యులుగా చేయబడతారు. వారే నిజమైనటువంటి క్రిస్మస్ చేసినట్లుగా లెక్కని నేను ఈ రీతిగా ప్రియులరా ప్రభు వాక్యాన్ని బట్టి చెబుతున్నాను. మరి తూర్పు దేశపు జ్ఞానులు ప్రియులరా, మరి ఎంత అద్భుతమైన విషయం చూడండి. తూర్పు దేశపు జ్ఞానుల గురించి మనం ఆలోచన చేస్తే మరి ప్రియులరా వాక్యంలో రాయబడింది కదా, వారు ఏం చేశారంటండి, ఇదిగో వారు దేవుని వాక్యాన్ని పరిశీలించారు కాబట్టి, వాక్యాన్ని వారు ధ్యానించారు కాబట్టి, వారి ప్రియులరా ఓ దేశాలను దాటి, ఓ ప్రియులరా ఖండాలను దాటి ఎక్కడో బెత్లెహేములో యేసు ప్రభు పుడతాడనే ప్రవచనాన్ని వారు నమ్మారంటండి. దేవునికి స్తోత్రం. ఏం నమ్మారు? ప్రవచనాన్ని వారు నమ్మారు. ఓ యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడిన ఆ ప్రవచనములో ప్రవచన వాక్యాన్ని నమ్మాలి. ఈ రోజున వాక్యాన్ని తూర్పు దేశం జ్ఞానులు అనుసరించడం మాత్రమే కాదు, కానీ వాక్యాన్ని వారు నమ్మారండి. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని వాళ్ళు విశ్వసించారండి. ఈరోజు నువ్వు విశ్వసించుతున్నావు వాక్యాన్ని? ఈరోజు వాక్యాన్ని విని వెళ్ళిపోవడం కాదు కానీ ప్రియులరా, దానిని ఏం చేయాలంటండి, విశ్వాసం ఉంచాలి దేవుని మాట అంటే. చాలామంది వాక్యంలో ఆదివారం చెప్పిన మాటలో మరి బాధలు చేస్తారు, కానీ మన పని మామూలే అనుకుంటారు. కాదు ప్రియులరా, వాక్యాన్ని మనం అనుసరించగలిగితే, దేవుని వాక్యాన్ని మనము ధ్యానించి పరిశీలించి గైకొనగలిగితే ప్రియులరా, ఎవరు కూడా చెప్పలేని విషయాలు మనం గ్రహించగలుగుతాం. ఎవరు ఇవ్వలేని జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. ఉదాహరణకు ప్రియులరా, భక్తుడైనటువంటి సొలొమోను ఎంత గొప్ప జ్ఞాని అంటే దేశ విదేశాల నుంచి రాజులు రాణులు ఇతని జ్ఞాన సంపదను చూడాలని, అతని జ్ఞానాన్ని ఒకసారి చూసిపోవాలని దర్శించడానికి వెండి బంగారు మణిమాణిక్యాలు తీసుకుని బహుమానాలు సొలొమోను జ్ఞాని దగ్గరికి వచ్చేవారంటండి. కారణం ఏంటంటే సొలొమోను దేవుని యొద్ద నుంచి జ్ఞానం పొందుకున్నాడు. సొలొమోను దేవుని యొద్ద నుంచి ప్రియులరా వివేకాన్ని పొందుకున్నాడు. ప్రియులరా, ఈరోజు ప్రభు చెబుతున్నాడు, జ్ఞానము కొదువైనల్లా నన్ను అడుగుము, నేను నీకు ఇస్తానని ప్రభు చెబుతున్నాడు. ఈరోజు దేవుని సంగమా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రజలారా, ప్రభు చెబుతున్నాడు, ఆయన వాక్యాన్ని అనుసరించేవారు ఎదిగి వర్ధిల్లుతారు. ఆయన వాక్యాన్ని అనుసరించేవారు, ఆయన మందిరమునందు నివసించేవారు ప్రియులరా ధన్యులుగా చేయబడతారని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రికాల సమయంలో. నా ప్రియమైన దేవుని సంగమా, మనము మరి ఎవరిని అనుసరిస్తున్నాం? దేనిని అనుసరిస్తున్నాం? మనం ఎలాగో క్రిస్మస్లు చేసుకుంటున్నాం? దేని కొరకు క్రిస్మస్లు చేసుకుంటున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచిదే, మంచి బట్టలు వేసుకోవడం మంచిదే, మంచిగా అలంకరించుకోవడం మంచిదే, లేకపోతే ప్రియులరా వేరే వేరే కార్యక్రమాలు పిండి వంటలన్నీ చేసుకోవడం మంచిదే. కానీ మొదట ప్రియులరా క్రిస్మస్ అంటే ఏం చేయాలండి? దేవుని వాక్యాన్ని అనుసరించాలి, ఆయనను నిజముగా ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియులరా నేను చెప్తున్నటువంటి వాక్యాంశం అది కాదు, కానీ మరి ప్రియులరా సందర్భాన్ని బట్టి ప్రభు ఆ రీతిగా నడిపించారు. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు 119వ కీర్తనలో, ఎవరు ధన్యులంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు ధన్యులు, నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు అంటున్నారు. రెండవ వచనం చదవండి, ఒక రెండవ వచనం.
ఆయన శాసనములను
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ఆ ధన్యులు.
గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. ధన్యులు.
దేవునికి స్తోత్రం. మరి ప్రియులారా, ఒక పాయింట్ వదిలేసాను ఇందాక చెప్తూ చెప్తూ. తూర్పు దేశము జ్ఞానులు ఏం చేశారంటండి, వాక్యాన్ని చదివి ప్రవచనాన్ని వారు విశ్వసించిన తర్వాత యేసు ప్రభు బెత్లెహేములో పుడతాడని తెలుసుకుని మరి యేసు ప్రభు దగ్గరికి మరి ప్రియులారా ఎంత గుడ్డిగా నమ్మారంటే చాలా గుడ్డిగా నమ్మారు అనుకుంటాను. గుడ్డిగా కాదు, వాళ్ళు నమ్మేశారు నిజంగా. యేసు ప్రభు వాక్యాన్ని పట్టుకుని యేసు ప్రభు అక్కడ ఉంటాడని వాళ్ళు బయలుదేరిపోయారంటండి. ఈ డిసెంబర్ నెలలో మరి ప్రియులారా యేసు ప్రభు పుట్టాడని వారు వాక్య లేఖనాధారాలను బట్టి వారు ప్రయాణం ప్రారంభించేశారంట. వారికి తెలియదు, ఆధారం ఏమి లేదు.
పోనీ ఇప్పుడులాగా ఏదైనా పొద్దున్నేస్తే ఏ చిన్న న్యూస్ అయినా సరే ఏమవుతుంది, మనకు కనబడుతుంది. సెల్ ఫోన్లోనో టీవీలోనో న్యూస్ మీడియాలో వచ్చేస్తుంది. ఫలానా దేశంలో ఫలానా గొప్ప రాజు పుట్టాడంట, లేకపోతే ఫలానా చోట ఎలా జరిగిందంట అని న్యూస్లు మనకు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఈజీ అయిపోయింది ప్రియులరా, లోకల్ న్యూస్లు వచ్చేసినాయి. వే టు న్యూస్ అంటండి. ఆ లోకల్ న్యూస్ యాప్లో మన ప్రాంతంలో పక్కీదులో ఏం జరిగిందో కూడా న్యూస్లో రాసేస్తున్నారు. అక్కడ క్లియర్గా తెలిసిపోతున్నాయి వార్తలు. కానీ ఆ రోజుల్లో మరి ఏ వార్త తెలియలేదు యేసు ప్రభు పుట్టినప్పుడు. కానీ వారు వాక్యాన్ని చదివారు కాబట్టి, వాక్యాన్ని ధ్యానించారు కాబట్టి, ఆ ప్రియులరు వాక్యాన్ని విశ్వసించారు కాబట్టి వారు ప్రియులర యేసు ప్రభు గురించి తెలుసుకుని ప్రియులర ప్రయాణం ప్రారంభించారు. ఎంత బాగా ప్రయాణం చేశారంటే, ఎంత ప్రయాసపడి ప్రయాణం చేశారంటే తూర్పు దేశ జ్ఞానంలో మరి ప్రియులర ఒంటెల మీద మరి ప్రియులర దేవుని కొరకు బంగారము సాంబ్రాణి బోళము కూడా తెచ్చారండి. యేసు ప్రభు పుట్టినప్పుడు ఏం తెచ్చారండి? బంగారము సాంబ్రాణి బోళము. ఒక్కొక్క జ్ఞాని, ఒక్కొక్క సైంటిస్టు ఒక్కొక్క ఐటము దేవుని కొరకు సిద్ధపరిచి వారు బ్యాగుల్లో వేసుకుని ప్రయాణం ప్రారంభించారు. ఇప్పుడు గనక ఆదివారం ప్రియులరా ఒక 10 కిలోమీటర్లు అయితే రావడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు చర్చికి రావడానికి. ఆదివారం ఒక ప్రియులరా ఒక 5 కిలోమీటర్లు అయితే రావడానికి చాలా మరి ఇబ్బంది పడతా ఉన్నాం మనం. కానీ ప్రియులరా వారే కనుక ఆ రోజున కొన్ని వందల వేలు కిలోమీటర్లు, అక్కడ బస్సు లేదు, ఆటో లేదు, లేకపోతే కారు లేదు, బండి లేదు, బైక్ లేదు, కానీ ఒంటి మీద ప్రయాణం చేశారంటే ఒంటి ఎంత స్పీడ్గా నడుస్తుంది? గుర్రంలాగానే పరిగెడతా? గుర్రంలాగానే పరిగెడతండి? నో, ఒంటి చాలా స్లోగా నడుస్తుంది. ప్రియులరా ఆ ఎడారుల గుండా నడుచుకుంటూ, ఓ లోయల గుండా, మెట్టల గుండా, అడవుల గుండా ఓ యేసు ప్రభుని చూడాలనే ఆశ వాళ్ళు ఉంది. వాక్యాన్ని అనుసరించారు, యేసు ప్రభుని చూడాలనుకుంటున్నారు. వారి ధ్యాస ఆశ ఒకటే, యేసును చూడాలనుకున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఈరోజు యేసును చూడాలనుకుంటే యేసుని ఒక్కసారి నేను చూడాలండి. పాస్టర్ గారు, దైవజనుడా, నేను దేవుని ఒక్కసారైనా చూడాలనుకుంటున్నాను, ప్రభు మాటను వినాలనుకుంటున్నాను, ప్రభు యొక్క స్వరాన్ని నేను వినాలనుకుంటున్నాను, దేవుని అభిషేకాన్ని నేను పొందుకోవాలనుకుంటున్నాను. ఎలాగా ఆయన నాకు కావాలని ఆశ నీలో ఉంటే కనుక నీవు దేనిని పట్టించుకో, ఏ పరిస్థితిని పట్టించుకో, నీ సామర్థ్యాన్ని పట్టించుకో, ఎంత దూరమైనా సరే దేవుని కోసం నువ్వు పరిగెట్టగలుగుతావు. దేవునికి స్తోత్రం. ఎంత దూరమైనా ఎంత భారమైనా, హల్లెలూయా. ఓ మంచి పాట ఉంది. ఎంత దూరమైనా ఎంత భారమైనా యేసు కోసం మనం పరిగెట్టే వారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్రభువు ప్రియులారా, వారు అంత ప్రయాసపడి కొన్ని రోజులు ప్రయాణం చేసుకుని వెళితే మార్గ మధ్యంలో హేరోదు అనేవాడు ఒకడు తగిలాడు. హేరోదు అనేవాడు దగ్గరికి వచ్చేసారు. బెత్లెహేము యెరూషలేములోకి వచ్చేస్తే ఈ హేరోదు అనేవాడు వారి మార్గాన్ని అడ్డుపడ్డాడు. ఈ హేరోదు ఏమంటున్నాడంటే, యూదులకు రాజు నేనే కదా, మరలా ఇంకో రాజు పుట్టడం ఏంటి, అది నిజం కాదు, నేనే రాజుని అంటున్నాడు. ఒకవేళ పుట్టున్నాడేమో, ఒకవేళ ఏ రాజు ఆ రాజుని నేను బ్రతకనివ్వకూడదు, చంపేయలేని ఆలోచన కలిగి ఉన్నాడు హేరోదు రాజు ఆ దినాల్లో. ఎందుకంటే యూదులకి రాజు నేను ఒక్కనే ఉండాలి అనుకున్నాడు హేరోదు రాజు. కానీ ప్రియులరా, హేరోదు రాజు వంటి రాజు కాదు ఈ రాజు, మనుషుల రాజుల వంటి రాజు కాదైనా ఆయన సర్వలోకానికి రాజు అయి ఉన్నాడు, సర్వలోకానికి మహారాజు అయి ఉన్నాడు. యేసు ప్రభు అయినా ఎంత గొప్ప రాజు అంటే సర్వలోకానికి రాజు. ఆయన జన్మదినం ఎంత ఆనందకరం అంటే అందరికీ ఆనందకరం. అందుకే అంటున్నాడు ప్రియులరా, లూకా సువార్తలో ఏం చెబుతున్నారంటే, ప్రభు మరి ప్రియులరా, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఎవరికి కలగబోయే? ప్రజలందరికీ కలగబోయే. ఇండియాకు కలగబోయే, లేకపోతే అమెరికా కలగబోయే అంటలేదు అక్కడ. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషము, ప్రజలందరికీ కలిగే మహా ఆనందం ఏదైనా ఉందంటే యేసుక్రీస్తు జన్మదినము. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, యేసు ప్రభు మన కోసం పుట్టాడైనా. యేసు ప్రభు అయినా ఈ నెలలో మన కొరకు జన్మించాడు. ఆయన మన కొరకు జన్మించి, మన కొరకు మరణించి, మన కొరకు తిరిగి లేచి ప్రియులరా పునరుత్థాన జీవమును యేసు ప్రభు ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టాడు దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ప్రభు చెబుతా ఉన్నాడు, యేసు ప్రభు మన కొరకు ఆయన జన్మించాడు, మనకు సంతోషాన్ని ఇవ్వడానికి. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి. ఎవరి కోసం అండి? మీకోసమే, నా కోసం, మీకోసం, మనందరి కోసం యేసు ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయినా యేసు ప్రభు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు అయినా నువ్వు నమ్మినా నమ్మకపోయినా సరే కొందరు అనుకుంటారు యేసు ప్రభు గారు మాకు కాదండి దేవుడు, వేరే వాళ్ళకండి అనుకుంటారు ప్రియులారా. కాదు, నో, యేసు ప్రభు అయినా అందరికీ దేవుడైనా సర్వలోక మానవాళి పాప ప్రక్షాళన చేయడం కొరకు సర్వ మానవాళి విమోచనార్థమై యేసు ప్రభు రక్షకుడుగా ఈ లోకాన్ని జన్మించాడో. ఎందుకు జన్మించాడో తెలుసా? మనకి సంతోషాన్ని ఇవ్వడానికి. యేసు వాక్యాన్ని అనుసరించిన తూర్పు దేశపు జ్ఞానులు ప్రియులారా, వారి చివరికి ఏమైంది తెలుసా? ఆ సంతోషాన్ని వారి యొక్క కళ్ళల్లో దేవుడు నింపేశాడు. దేవునికి స్తోత్రం. వారి ముఖములో సంతోషము. ఎప్పుడు సంతోషం కలుగుతుంది? యేసు ప్రభుని వారు చూడగానే, ఓ మేము నమ్మినటువంటి దేవుని వాక్యము ఎంతో సత్యమైందని వారు తెలుసుకున్నారు. మేము నమ్మినటువంటి ఈ వాక్యము, మేము నమ్మినటువంటి ఈ ప్రభువు ఆయన సంతోషానికి కారకుడు అని తూర్పు దేశం జ్ఞానులు తెలుసుకున్నారు ప్రియులారా. అత్యానందభరితులై అంటాడు అక్కడ. ఏమండి ఏమంటాడు అక్కడ? చూడండి, ఆ వచనాలు తీయండి ఒకసారి. మత్తయి సువార్త, లూకా సువార్తలు వచనాలు తీయండి. నేను వాక్యం చెబుతుండగా రెఫరెన్స్ తీసుకోవాలి. అంత స్పీడ్గా వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి. నిద్రపోకూడదు వాక్యం చెప్తున్నప్పుడు. జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే వాక్యాన్ని పరిశీలించినప్పుడే మనం ప్రియుల ఆశీర్వాదకారకంగా ఉంటాం. దేవునికి స్తోత్రం. చూడండి, మత్తయి సువార్తలోనికి వెళ్ళినప్పుడు ప్రియులారా అక్కడ రాయబడింది ప్రియులరా, మరి చూద్దాం ఏంటంటే 9వ వచనములో మరి చూడండి ఒకసారి మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనం చదవండి ఒకసారి. మత్తయి సువార్త, వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను.
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
వారు అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే వాక్యాన్ని వారు నమ్మి బయలుదేరారో వారికి రూట్ మ్యాప్ లేదు, లొకేషన్ లేదు. ఇప్పుడు సెల్ ఫోన్ ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, నేను కూడా ఈ సెల్ ఫోన్లో లొకేషన్ మ్యాప్ ఆన్ చేసుకుంటున్నాను. తెలియని ప్రాంతం ఎక్కడైనా వాక్యానికి చెప్పడానికి పిలిచారనుకోండి, మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఆ రూట్ తెలియకపోతే వారు ఏంటి లొకేషను ఎక్కడ ఒకసారి ఆ సెల్ ఫోన్లో కొట్టేస్తే ఆ యొక్క మరి డెస్టినేషన్ ప్లేస్ కొట్టామంటే ఆ మ్యాప్ తీసుకెళ్ళిపోతుంది క్లియర్గా రూటు. అంత చక్కగా ఈరోజు వెళ్ళిపోగలుగుతున్నాం. ఎంత గొప్ప ధన్యులమో మనం చూడండి ఈ రోజులో. ఒకవేళ కనుక ఆ రోజు మరి తూర్పుదేశ జ్ఞానులు కానీ ఇలాంటి ఇండికేటర్ ఏదైనా ఉంటే, టెక్నాలజీ ఉంటే ఇంకెంత బాగా దేవుని ఆరాధించేవాళ్ళో చూడండి, ఎంత బాగా దేవుని స్తుతించేవారో చూడండి ప్రియులారా. మరి దేవుడు మనకు అన్ని సౌకర్యాలు ఇచ్చినప్పుడు ఈరోజు దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాం, దేవుడి సన్నిధికి రాలేకపోతున్నాం. బండి ఇచ్చాడు దేవుడు నీకు, కారు ఇచ్చాడు దేవుడు నీకు, దేవుడు మందిరానికి రావడానికి కొంతమంది ప్రియులారా దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారు. ప్రియులారా, దేవుడు నీకు కాళ్ళు ఇచ్చాడు దేవుడు, దేవుడు నీకు చేతులు ఇచ్చాడు, దేవుడు నీకు మాట ఇచ్చాడు, దేవుడు నీకు వినికిడి ఇచ్చాడు, అన్నీ దేవుడు ఇచ్చాడు నీకు, అన్ని అవయవాలు చక్కగా పనిచేయడానికి. కానీ దేవుణ్ణి నువ్వు స్తుతించలేకపోతున్నావు కొన్నిసార్లు. ప్రియులారా, ఇది దేవుణ్ణి మనం మర్చిపోయినప్పుడు మరి ప్రభు చెబుతున్నాడు ఈ రోజున, ఎవరైతే దేవుణ్ణి స్తుతించడం మర్చిపోతున్నారో దేవుడు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మరి కాళ్ళు లేని వారు దేవుడు మందిరానికి నడిచి రావాలని ఆశపడుతున్నారండి. ప్రారంభంలో ఇక్కడికి ఆరాధన మొదలెట్టిన ప్రారంభంలో మరి అక్కడెక్కడో అచ్చంపేట నుంచి వాక్యం వినడం కోసమని ఒక మరి మామగారు ఒక ఆవిడ పెద్ద ఆవిడ కాళ్ళు నడవలేకపోయినా సరే 2 వారాలు వచ్చింది ఆవిడ. అలా మెక్కుకుంటా మెక్కుకుంటా నడుచుకుంటా వచ్చి మందిరంలోకి వచ్చి ఆరాధనకు చాలా సంతోషపడ్డది. తర్వాత వారం పాపం మరి కాళ్ళు ఇంకా మరి ప్రాబ్లం అయిపోయి వయసు ఎక్కువైపోయి నడవలేక ఆవిడ ఆగిపోయింది. కానీ వెళ్ళినప్పుడు అలా చెప్తుంది, పాస్టర్ గారు మా దగ్గరికి రావడం మానేయద్దు, ప్రార్థన చేయడం మానేయద్దు, కానీ మా దగ్గరికి రండి ప్రార్థన చేయండి, నేను రాలేకపోయినా సరే మీరు రాకపోతే నాకు చాలా బాధ కలుగుతుంది, మీరు ఖచ్చితంగా రావాలి, నా కాళ్ళు సహకరించలేక మందిరానికి రాలేకపోతున్నారు, కానీ ఖచ్చితంగా మందిరంలో ఉండాలనే ఆశ ఉందండి నాకు పాస్టర్ గారని ఎంతో బాధపడుతుందండి ఆవిడ. ఈరోజు ప్రభు బిడ్డలారా, దేవుడు మనకి ఇచ్చిన బలం ఉండగానే దేవుడు మందిరానికి నడిచి వెళ్ళాలి. దేవుడు మనకి ఇచ్చిన ఆరోగ్యం ఉండగానే, ఆ అవయవాలన్నీ సరిగా పనిచేస్తుండగానే దేవుడి కోసం ప్రయాసపడి పరుగులు పెట్టేవారిగా ఉండాలి. అప్పుడు ప్రియులారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
మనోహర్ గారికి ఫోన్ చేస్తుంటాను ఏదైనా ఇక్కడ కార్యక్రమం చేయాలంటే. తక్కువైన ఆయన ఫోన్ చేసిన వెంటనే వచ్చేయమంటారు పాస్టర్ గారు అని తక్కువని వెంటనే ఆ మాటను పట్టుకొని దైవజనుడు చెప్పాడని ఆ గౌరవంతో దేవుని ప్రేమతో వెంటనే వచ్చి ప్రియులను చాలా సహకరిస్తూ ఉంటారు మనోహర్ గారు. వారిని బట్టి నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. ఎందుకు తెలుసా ప్రియులరా? దేవుని పని కోసం ప్రియులరా ఎవరైతే సహకరిస్తారో దేవుని పని కోసం ప్రియులరా, అది ప్రియులరా శక్తి లోపం లేకుండా పని కాబట్టి ఏం జరిగిందండి? తూర్పు దేశపు జ్ఞానులు వారి వాక్యాన్ని నమ్మారు కాబట్టి ఓ చీకటిలో వారికి వెలుగు దొరికింది. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓ వారి వాక్యాన్ని విశ్వసించారు కాబట్టి ఆ చీకటి మార్గం గుండా నడుచుకుని వెళ్ళిపోతుంటే ఓ ఎలాగని ప్రభుని ఓ ఆయన మీద భారం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా ఆకాశంలో మిలమిల మెరిసే గొప్ప నక్షత్రము, వెలిగే నక్షత్రం ఒకటి కనపడిందంటే అది ఏ నక్షత్రమో? ఆయన నక్షత్రము. ఏ నక్షత్రమో? ఆయన నక్షత్రం అని రాయబడింది. అంటే దేవుని యొక్క వెలుగు నక్షత్రము, దేవుడే నక్షత్రముగా, యేసు క్రీస్తే ఒక నక్షత్రంగా వారి ఎదుట నిలిచి ఆయన వారికి ముందుగా ఉండి నడిచి వారిని నడిపించాడంటండి. ఒక సెల్ ఫోన్ లైట్ వేసుకుని ఎలాగైతే నడుపుతామో చీకట్లో, మరి ప్రియులరా ఒక ఎల్ఈడి బల్బు టార్చ్ ఎలాగైతే చీకట్లో కనబడితే చక్కగా వెళ్ళిపోగలుగుతామో అలాగ వారు నడిచిన ప్రాంతం ఆ నక్షత్రం వారికి దారి చూపించిందండి ఎలాగ నడవాలో. చక్కగా నక్షత్రం ఫాలో అయిపోయారు వాళ్ళు. ఇదిగో దేవుడే మా కోసం పంపించిన నక్షత్రం ఇది, ఆయన నక్షత్రం ఇది. వారు నమ్మి ఆ నక్షత్రాన్ని ఫాలో అయ్యి వెళ్ళిపోతే ఈసారి పిల్లరా తిన్నగా వెళ్ళి యేసు ప్రభు పుట్టిన ఆ పశువుల శాలలో యేసు ప్రభు మీదుగా వెళ్ళి ఆగిందంటే నా నక్షత్రం. దేవునికి స్తోత్రం. అప్పుడు ఏమైందంటండి? ఆ 10వ వచనము 2వ అధ్యాయము మత్తయి సువార్త 10వ అధ్యాయం 10వ వచనములో వార నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి ఏం చేశారంటే ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి యేసు ప్రభువును వారు దర్శించుకున్నారు. యేసు ప్రభు కోసం వారు కానుకలు, వెండి బంగారము, సాంబ్రాణి బోళమును సమర్పించారు. యేసు ప్రభు రాజని బంగారాన్ని వారు దేవునికి సమర్పించారు. ఈరోజు దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, దేవునికి ఏ విధంగా మనం విలువిస్తున్నాం? దేవుని కోసం ప్రియులారా ఆయన రాజుగా చూస్తున్నామా, లేకపోతే మనం ఆయన్ని సేవకుడిగా చూస్తున్నామా? యేసు ప్రభు ఆల్రెడీ ఆయన సేవకుడిగా వచ్చి మనకు సేవ చేసి వెళ్ళాడు, ఆయన రక్షణ ఇచ్చేశాడు. ఈసారి ఆయన రాజుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నాడండి? రాజుగా ఉన్నాడు. ఈరోజు ఆయన రాజుగా నువ్వు చూస్తే ఆయనకి విలువైంది ఇవ్వాలి దేవునికి. హల్లెలూయా. దేవునికి ఏమి ఇవ్వాలండి? విలువైనది ఇవ్వాలి.
దేవునికి ఏదైనా చేస్తే చీప్గా చేయకూడదు, కానీ అవసరమైతే ప్రియులారా మనం ప్రయాసపడి దేవుని కోసం విలువైనటువంటి అర్పణ దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. తూర్పు దేశపు జ్ఞానులు వారు ప్రయాణం చేసి వెళ్ళడం మాత్రమే కాదు, కానీ విలువైనటువంటి ఆ ప్రియులారా బహుమానములు యేసు ప్రభువుకి అర్పించారు వారు కానుకలుగా. కారణం ఏంటి తెలుసా? ఆయన గొప్ప దేవుడు, వెలకట్టలేని గొప్ప దేవుడు అని వారు నమ్మారు కనుక. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? వెలకట్టలేని యేసు ప్రభు ఆయన మనకున్నాడని నువ్వు నమ్మితే ఆయన నిన్ను కూడా వెలకట్టలేని దీవెనలతో ఆయన నిన్ను నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట నమ్మితే ఆయన నీ నిధులను ఆయన నింపుతాడంతే. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు ప్రియులారా 119వ కీర్తన 1వ వచనములో మాట్లాడినట్టుగా ప్రియులారా.